Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఆశీర్వాదకరమైనటువంటి చక్కటి రోజున యేసుక్రీస్తు ప్రభు మనకు అనుగ్రహించారు. ఈ రోజున ఆదరణతో కూడినటువంటి అద్భుతమైనటువంటి వాగ్దానం ద్వారా ప్రభుని బలపరిచి ఆశీర్వదించాలని ఆశపడుతూ ఉన్నారు. మీరు ఎంతమంది జీవితాలలో ప్రయాస, కష్టము, శ్రమలు, శోధనలు ఒకదాని తర్వాత ఒకటి మిమ్మల్ని వెంబడిస్తూ మిమ్మల్ని గాలి వానతో కొట్టినట్లుగా మీ జీవితం అంతా ప్రయాస చేత, కష్టముల చేత, శ్రమస్సుల చేత కొట్టబడుతూ ఉన్నది. ఈ రోజున ప్రభు చెప్తున్నాడు, యెషయా గ్రంథము 54వ అధ్యాయము 11వ వచనం, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును. ఆమేన్. ఆదరణ లేక ఉన్నటువంటి పరిస్థితి, ప్రయాస, కష్టము, పోరాటములు, నెమ్మది లేని జీవితం, ఒంటరి ప్రయాసం, ఒంటరి పోరాటం, జీవితం ఏంటి అని కలవరపడుతున్నటువంటి పరిస్థితిలో ఉన్నావా? ప్రభు చెప్తున్నాడు, నేను నీ జీవితాన్ని నీలాంజనములతో కడతాను. ప్రస్తుత పరిస్థితి అయితే అనేక సమస్యలతో కొట్టబడుతున్నావు, గాలి వాన చేత కొట్టబడుతున్నావు, నెమ్మది లేదు, ఆదరణ లేదు, మనశ్శాంతి లేదు, తృప్తి లేదు, కష్టపడుతున్నావు. ఉదయం నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా శ్రమ పడుతున్నావు, కష్టపడుతున్నావు, ప్రయాసపడుతున్నావు. కానీ కుటుంబంలో సమాధానము, శాంతి, నెమ్మది, ఆదరణ లేని పరిస్థితిలో ఉన్నావు. అయితే ముందు ముందు రోజుల్లో ప్రభు చెప్తున్నాడు, నేను నీ జీవితాన్ని, నీ భవిష్యత్తును నీలాంజనములతో కడతాను. నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదము చూస్తావు, నీ జీవితంలో గొప్ప నెమ్మదిని చూస్తావు. నేను నిన్ను ఆదరిస్తా. ఆదరణ లేక ఉన్నదానా, నేను నిన్ను నీలాంజనములతో కట్టబోతున్నాను. నీ జీవితం బహు సుందరముగా ఉండబోతున్నది, గొప్ప ఆశీర్వాదముతో నిండి ఉండబోతున్నది. భయపడకు, కలవరపడకు. నా జీవితంలో ఈ సమస్యలు ఎప్పుడు ముగింపబడతాయి, ఈ ప్రయాస, ఈ యొక్క పోరాటాలు ఎప్పుడు అంతమొందుతాయని నెమ్మది లేకోకుండా ప్రయాసపడి పోరాటం చేత అలసిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి నీతో ప్రభు చెప్తున్నాడు, నేను నీకు ఆదరణనిచ్చి నీ జీవితాన్ని సుందరముగా ఆశీర్వాదకరంగా మార్చి కట్టబోతున్నాను. విశ్వసించండి, వాగ్దానాన్ని గట్టిగా పట్టుకొనండి. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు కాదు, కానీ మీ జీవితం, మీ పరిస్థితులన్నీ కూడా తారుమారు కాబోతున్నాయి. భవిష్యత్తులో నీలాంజనములతో ప్రభు నిన్ను కట్టబోతున్నాడు. నీ కుటుంబము, నీ బిడల భవిష్యత్తు, నీ జీవితం, నీ కుటుంబము ప్రతిదినము కూడా ఒక దీవెనకరముగా, ఆశీర్వాదకరంగా ఉంటుందని ప్రభు చెప్తున్నాడు. ఈ వాగ్దాన్ని నమ్మి పట్టుకోనండి, గొప్ప బ్లెస్సింగ్ చూస్తారు. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దామా? Thank you Jesus, మీకు వందనములు. ఎంతమంది జీవితాల్లో అయితే ప్రభా నెమ్మది లేక గాలి వాన చేత కొట్టబడుతూ ప్రయాసపడుతూ ఆదరణ లేకోకుండా ఉన్నారు ప్రభా, వారి అందరి జీవితములు దీవెనకరంగా మారిపోవాలి, నీలాంజనములతో కట్టబడాలి, వారి యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిలోనికి ఎదగాలి ప్రభా. నెమ్మది రావాలి వారి జీవితంలో, మనశ్శాంతి రావాలి, సమాధానం రావాలి. ఆదరణ లేదు ప్రభా, వారికి నీ ఆదరణతో నింపుమని, దీవెనతో నింపుమని, కృపతో నింపుమని, ఆశీర్వాదములు దయచేయమని ఈరోజంతా వారిని కాపాడండి, కృప చూపండి, నెమ్మదినివ్వండి, సమాధానమునివ్వండి, ఉద్యోగములు ఇవ్వండి, వివాహములు జరిగించండి, గర్భఫలము దయచేయండి, ఆత్మీయతలో ఎదుగుదల దయచేయండి, సేవలో ఆశీర్వాదం దయచేయండి, గొప్ప మేలులు అనుభవించుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. God bless you. Praise the Lord. వచ్చే మంగళవారం సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు సికింద్రాబాద్లోని ఆల్ఫా హోటల్ వెనక ఉన్నటువంటి సెయింట్ థామస్ తమిళ్ క్యాథడ్రల్ చర్చ్లో పరిశుద్ధాత్మ అభిషేక కూడిక జరగబోతుంది. తప్పకుండా పాల్గొనండి. God bless you. Praise the Lord.